మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా హైయెస్ట్ 500 mm వర్షపాతం వచ్చింది అక్కడ. అంటే దాదాపు ఒక 1 year nearly వర్షపాతం అంతా 8 గంటలు 10 గంటలలో పడ్డది. ఆడ ఉన్నోళ్ళు ఏం కావాలి? ఇప్పుడు కామారెడ్డిలో ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటిది? ఓ జిఆర్ కాలనీ అనేది మునిగిపోయింది, కలెక్టరేట్ చుట్టుపక్కల ఇండ్లు మునిగిపోయినాయి, కట్టలు తెగిపోయినాయి, రకరకాల ప్రాబ్లమ్స్ లో కామారెడ్డి అంతా ఇబ్బందులు పడితే ఆడ పోటీ చేసి నేను పెద్ద లీడర్ అని చెప్పుకునే షబీర్ అలీ మాట్లాడలేదు, నేను ఇన్ఛార్జ్ అని చెప్పుకునే సీతక్క లాంటి వాళ్ళు మాట్లాడలేరు, ఇంకా ఏ ఇన్ఛార్జ్ మంత్రి మాట్లాడలేదు, పోనీ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అని రేవంత్ రెడ్డి కూడా మాట్లాడలేడు. రేవంత్ రెడ్డికి పగ ఏంటిదంటే హైదరాబాద్ వాళ్ళు మమ్మల్ని ఓడిపించారు కాబట్టి హైదరాబాద్ లో హైదరాబాద్ ప్రయోగించాలి, కామారెడ్డి వాళ్ళు నన్ను ఓడిపేసి ఇంటికి పంపించారు కాబట్టి కామారెడ్డి మునిగిపోయినా కానీ పట్టించుకోవద్దు. బాధ ఎందుకు అనిపిస్తుంది అని అంటే ఒక 5-6 గిరిజన తాండాలు కొట్టుకుపోయినాయి. నార్మల్ కండిషన్స్ లో ఆ గిరిజన తాండాల దగ్గరికి పోవడమే కష్టం, గవర్నమెంట్ అధికారి రాడు. అట్లాంటిది ఆ గిరిజన తాండాల నుంచి ఎవరు దిక్కు, ఎవరు మొక్కు, ఎవరు వైరు? ఎంత హార్ట్ రెంచింగ్ సీన్స్ ఉన్నాయి, ఎన్ని వీడియోస్ ఉన్నాయి చూస్తే అసలు ఇదేనా మేము చూసిన కామారెడ్డి, ఇదేనా మేము పెరిగిన కామారెడ్డి? సరే, ఇది ప్రభుత్వం తప్పు లేకపోవచ్చు, ప్రకృతి కోపం ఉండొచ్చు, కానీ ఎదుర్కొనే అవసరం కానీ ఏమంటారు బాధ్యత కానీ వాళ్ళ మీదనే ఉంది కదా, వాళ్ళు ఎందుకు చేయట్లేరు అనేది నా ఆవేదన.